నీకు స్వస్థత పొందాలని కోరుకుంటున్నావా అంటే ఒక లిస్టు చెప్పాడు అతను. దేవుడి దగ్గర లిస్టులు చెప్పకూడదు మనం, మనకేం కావాలో చెప్పాలి. ఆ పక్కోళ్ళు అలాగన్నారు, ఈ పక్కోళ్ళు ఎలాగన్నారు, ఎదురోళ్ళు ఎలాగన్నారు, వెనకాల వాళ్ళు ఎలాగన్నారు, ఈ ఎవరి వల్ల నేను ఇలాగ అయిపోతున్నాను, ఇలాగ ఎప్పుడు కహానీలు చెప్పకూడదు దేవుడికి. జక్క యేసు ప్రభువుని చూద్దామని వస్తే యేసు ప్రభు చుట్టూ ఉన్న వాళ్ళందరూ పొడుగ్గా ఉన్నారటండి. అంటే ఆత్మీయంగా ఎదిగిపోయారు. ఇప్పుడు వచ్చిన జక్కయ్య ఎలా ఉన్నాడు? అది పొట్టని ఎప్పుడు తెలుస్తుంది మనకి? మన పక్కన పొడుగైన వాళ్ళు నిలబడితే అప్పుడు మనకు పొట్టని తెలుస్తుంది. కొంతమందిని చూస్తే సహజంగా పొట్టిగా అనిపిస్తారు, కొంతమంది పొడవుకున్న వాళ్ళు పక్కన నిలబడితే పొట్టిగా అనిపిస్తారండి. వీళ్ళకంటే వాళ్ళు పొడవుకున్నారు అంటారు. అర్థమైందా? ఇప్పుడు జక్కయ్య పొట్టిగా ఉన్నందున, వాళ్ళ పొడవుగా ఉన్నందున యేసు ప్రభుని ఇతను చూడలేకపోతున్నాడు. చీ, అనవసరంగా సెలవు పెట్టుకుని వచ్చాను ఈరోజు, పనులన్నీ కూడా మా పనులన్నీ మానేసుకుని వచ్చాను నేను. కనీసం ఆయన చూద్దామని ఎంత ప్రయాసపడి వస్తే ఏంటంటే ఆయన చుట్టూ అసలు ఆయన కనబడనివ్వట్లేదేంటి అని చిరాకు పడిపోయి వెళ్ళిపోవాలి కదండి ఎవరన్నా అయితే. అవునా కాదా? అలాగైనా చేస్తారు. ఈ రోజు నాకు ఎంత నష్టం, నా బిజినెస్ ఎంత, ట్యాక్స్ కలెక్టర్ అండి అతను, నా బిజినెస్ ఎంత, వడ్డీ వ్యాపారి, కానీ ఎంత నేను ఈరోజు నష్ట నష్టానికి ఇష్టపడ్డాను. కానీ అతని దగ్గర ఉన్న వాళ్ళు ఆయన చూడడానికే అడ్డమైపోయారు నాకు, నేను ఆయన చూడలేకపోతున్నాను అని అతనికి చాలా కోపం రావాలి. పిచ్చి కోపం వచ్చి ఏం చేయాలి, అతను వెనక్కి వెళ్ళిపోవాలి. కానీ అతని కోపానికి గురవ్వలేదు సరితా వారు. దీనికి పరిష్కారం ఏంటని ఆలోచించాడు. దీనికి ఇప్పుడు వాళ్ళు పొడవుగా ఉన్నారు, అందుకు నేను చూడలేకపోతున్నానని వాళ్ళ గురించి ఇతను పెట్టుకోలేదు. నేను ఆయన్ని ఎలా చూడాలి అనుకున్నాడు. అనుకుని ఇదే మార్గం గుండా వెళ్తాడు కదా, ఈ చెట్టు మీద కూర్చుంటే ఆయన కనిపిస్తాడు కదా, కనీసం కనిపిస్తే చాలు నాకు, ఆయన ఎలా ఉంటాడో చూస్తే చాలు అనుకున్నాడండి. అనుకుని చెట్టు మీద కూర్చున్నాడు. ఇదంతా దేవుడికి తెలీదా? తెలుసు. వెనక్కి వెళ్ళలేదండి అతను. దేవుని విషయంలో ఎప్పుడు కూడా మనం ఏం ఏమైపోకూడదు, నిరుత్సాహ పడిపోకూడదండి. నిరుత్సాహ పడిపోతే ప్రభుని చూడలేము. వాళ్ళ నష్టపోరు, మనం నష్టపోతాం. యేసు ప్రభు చుట్టూ ఉన్న వాళ్ళు ఎదిగిపోయిన వాళ్ళు నష్టపడరు, మనం నష్టపోతాం.
మనం నష్టపోతాం. ఒక చెట్టుని ఎంచుకున్నాడండి. అదేం చెట్టు అది? మేడి మేడి పండులో పురుగులు ఉంటాయటండి. మేడి పండులో చూడటానికి అది చాలా బాగుంటుందట. మరి నేను ఎప్పుడు చూడలేదండి మేడి పండు. మీరు ఎవరైనా చూసారా? దేవుని స్తోత్రం. ఎప్పుడన్నా పట్టరండి, మేము కూడా చూస్తాం. అయితే అందులో పురుగులు ఉంటాయటండి. చూడడానికి చాలా బాగుంటుందట అది. పురుగులు ఉంటాయంట. కానీ ఆ చెట్టు ఎక్కేశాడు. ఎందుకు? ఆ చెట్టు ఎక్కొచ్చో ఎక్కకూడదో కూడా అతనికి తెలీదు. ఎక్కేశాడు. తన మైండ్ నిండా యేసు ప్రభువుని చూడాలని పెట్టుకున్నాడు. అలా కూర్చొని కిందకు చూస్తున్నాడు. ఆ దారిని ప్రభు రానే వస్తున్నాడు. వచ్చిన ఆయన్ని అలా చూస్తున్నాడు. అందులో యేసు ప్రభు ఎవరో అతనికి తెలియదు. ఎందుకో తెలుసా? యేసు ప్రభు శిష్యులు ఒక్కలాగే డ్రెస్ ఉండేదటండి. వాళ్ళకి డ్రెస్ కోడ్ సేమ్ ఒకేలాగా ఉండేదట. అందుకే యేసు ప్రభు ఎవరో ఆయన వాళ్ళెవరో కూడా తెలియదు. అందరూ ఒకేలాగా ఉండేవారటండి అంగీలు వేసుకుని. మరి ఇప్పుడు యేసు ప్రభు ఎవరో ఎలా తెలుస్తుంది ఇతనికి? ఎక్కి కూర్చుంటే కనబడతాడు అనుకున్నాడు, కానీ ఆయన ఆయన ఎవరో ఎలా తెలుస్తుంది ఇతనికి? కానీ ప్రభువు తనకి తానే చెప్పుకున్నాడండి. ఏం చేశాడు? జక్కయ్య త్వరగా దిగు అన్నాడు. అదేంటి నా పేరు ఎలా తెలిసింది ఈయనకి? ఈయన నేను ఎప్పుడూ చూడలేదు, అసలు ఈయన ఎవరో నాకు తెలియదు. ఈయన గురించి అందరూ గొప్పగా చెప్తే ఏదో చూడడానికి వచ్చాను నేను, ఈయనకి నా పేరు ఎలా తెలిసింది అని చాలా వేగంగా కిందకి దిగేశాడండి. నా పేరు ఎలా తెలిసింది ప్రభువా? ఛీ, ఈడెంత పనికిమాలోడో ఊరందరికీ తెలుసు, మాలాటోళ్ళు పిలవాలి కానీ ఈయన పిలిచాడేటైనా? కొన్ని పిలిచినోడు ఊరుకుంటాడు, ఏమంటున్నాడు ఆయన? ఈ రోజు నీ ఇంటికి, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది, నీ ఇంటికి నేను రావాలనుకుంటున్నాను, వస్తాను అన్నాడు ఆయన. అయ్యి బాబోయ్, మీరు వస్తానంటే ఇంకా అంతకంటే ఏముందండి, రెండు బాబు రెండు బాబు అనేసి అన్నాడు అనమాట. అని అతని హృదయంలో ఉన్నదంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగా? నేను ఎవని యొద్దైనా అన్యాయముగా తీసుకుంటే వాళ్ళకి నాలుగంతలు చెల్లించేస్తాను. ప్రభు ఏమన్నా చె అన్నారా అతన్ని? నువ్వు ఇలాంటి వాడివి అలాంటి వాడివి అని ఏమన్నా అన్నారా ఆయన? ఏమనలా. కానీ పశ్చాత్తాపం అతని హృదయంలో కలుగుతుందండి. తన తప్పులు కప్పుకొనక ఒప్పుకొని విడిచిపెట్టేవాడు దేవుని యొక్క కనికరం పొందుతాడటండి. నేను ఎవరి దగ్గర అయినా అన్యాయముగా తీసుకుంటే వాళ్ళకి నాలుగంతలు నేను చెల్లిస్తాను అంటున్నాడు అక్కడ. ఎవరు చెప్పమన్నారు అతన్ని? దేవుడేమన్నా అన్నాడా? ఆయన ఏం చెప్పలేదు. అతను లోపల ఉన్నది బయటకు వచ్చేసిందండి. బయటకు వచ్చేసి ఆ రకంగా మాట్లాడినప్పుడు ఇతను ఎలాంటి పాపియో ఈయనకి తెలీదా?
ఇలాంటి అతని ఇంటికి వెళ్తానంటాడు ఈయన? మాల మేము నీతిమంతులు, మా ఇంటికి రావాలి ఈయన. మా ఇంటికి రాకుండా ఆ పాప ఇంటికి వెళ్తానంటాడేటి ఈయన? నేడు నీ ఇంటికి రక్షణ వచ్చింది అంటున్నాడు ఆయన. ఒకళ్ళు ఈ విధంగా చెప్పారండి, ఆ మేడు చెట్టు దేవుడు వేయించాడటండి. అక్కడ ఆ మేడు చెట్టుని దేవుడు వేపించాడటండి. ఆ చెట్టు ఆ ఆ విత్తనం భూమిలో పడి అది మొలకెత్తినప్పుడు అది మనుషులు త్రోవ పక్కన ఉంటుంది ఆ చెట్టు కదా, త్రోవ పక్కన ఉంటుంది. లూకాసువార్త పంతొమ్మిది అధ్యాయంలో ఇది ఉంటుంది, మీరు చదువుకోండి. ఆ త్రోవ పక్కన ఉన్నటప్పుడు సహజంగా మనుషులు ఏం చేస్తారండి? తొక్కుకుంటా వెళ్ళిపోతారు. కాళ్ళ కింద పడి తొక్కిన విత్తనం ఏమన్నా మొలకెత్తుతుందా చెప్పండి? మొలకెత్తుతుందా? మొలకెత్తదండి. అందుకే దేవుడు ఏం చేశాడంటేనంట, దూతను పెట్టాడంటండి అక్కడ. ఎవరు పెట్టాడు? ఆ విత్తనము మొలకెత్తి చెట్టు అవ్వాలి అని చెప్పేసి అక్కడ ఒక దూతను పెట్టి ఆ ఆ విత్తనాన్ని తొక్కకుండా చేశాడటండి దేవుడు. విత్తనాన్ని తొక్కకుండా చేశాడటండి. అది మొక్కొచ్చింది, ఎదిగింది, పెద్ద చెట్టు అయిపోయిందండి. పెద్ద చెట్టు అయిపోయిన తర్వాత అప్పుడు వచ్చాడు ఇతను. అంటే ఈ చెట్టు ఎప్పుడు నాటబడింది? అది అతను పుట్టకే పుట్టని క్రితమే నాటబడిపోయింది. ఎవరి కొరకు? ఒక రోజు జక్కయ్య ఈ చెట్టు ఎక్కి నన్ను చూస్తాడు అని దేవుడికి ముందే తెలుసటండి. తెలిసి అక్కడ ఒక విత్తనాన్ని నాటించాడంట ఆయన. మొన్న ఎందుకో నాకు సడన్గా ఆలోచన వచ్చిందండి. ఆలోచన వచ్చి చెట్లు ఎన్ని రకాలుగా మొలుస్తాయి చెప్పండి? చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా మీరు, చెప్పండి ఎన్ని రకాలుగా మొలుస్తాయి? టకటక చెప్పాలి.
విత్తనాలు వేస్తే మొలుస్తాయండి.
అవును, అది అందరికీ తెలుసు.
మొక్క మొక్క పాతినా వచ్చింది, మొక్క పాతినా వస్తుంది, అంటు కట్టినా అంటు కట్టినా వస్తుంది.
అదంతా ఒకటే.
పక్షులు తిని మొలకెత్తినా వస్తాయి.
పక్షులు
అది పక్షుల వల్ల వస్తుంది. ఇంకోటి ఉంది,
జంతు ఆవులు జంతువులు.
జంతువుల వల్ల. అది పక్షుల వల్ల వస్తుంది, జంతువుల వల్ల వస్తుంది, మనుషులు నాటడం వల్ల వస్తుంది. మూడు రకాలుగా వస్తుంది. కొన్ని విత్తనాలు చెట్టు నుంచి రాలి పడిపోయి అవి మొలకెత్తుతాయి. చెట్టు నుంచే అవి రాలి పడతాయి, వర్షం వచ్చినప్పుడు అవి మొలకెత్తుతాయి అన్నమాట. అది ఎందుకు సడన్గా మన నాకు జ్ఞాపకం వచ్చింది అన్నమాట. అది చిన్నప్పుడు సైన్స్లో చెప్తారు ఇలాంటివన్నీ కూడా.
ఈ రకంగా మొలకెత్తిందంటండి ఆ చెట్టు. అది మొలిపించింది దేవుడండి, ఆ చెట్టును పెట్టింది దేవుడండి. అది చచ్చిపోకుండా మనుషులు తొక్కకుండా దేవదూతను అక్కడ కాపలా పెట్టాడటండి. అసలు ఒక చెట్టుకే దేవుడు తన దూతను కాపలా పెడితే దేవుని యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని వాక్యం చెప్తుందండి.
ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించు.
మన చుట్టూ ఎప్పుడు
ఆయన దూత.
నా ఆత్మీయ తండ్రి గారు ఎప్పుడు నీతో రెండు దూతలు ఉంటాయమ్మా అన్నారు ఆయన. ఎప్పుడు నీ పక్కనే రెండు దూతలు ఉంటాయమ్మా అని చెప్పారు ఆయన. ఏంటి ఇలా చెప్పారు అనుకున్నాను, ఎప్పుడో చిన్నప్పుడు చెప్పారు ఆయన. ఆ తర్వాత కొంతమంది, ఆంటీ మీ ప్రక్కనే రెండు దూతలు ఉన్నాయి ఆంటీ అని చెప్పారు. అలాగే వాళ్ళ వాళ్ళు ఎవరెవరికి దేవుడు చూపిస్తే వాళ్ళు అలా చెప్తున్నారు అన్నమాట అండి. ఇక్కడికి వచ్చి నేను ఉన్న తర్వాత కూడా మీ దగ్గర రెండు దూతలు పెట్టాడు దేవుడు అన్నారు.
హల్లెలూయా.
మీ దగ్గర రెండు దూతలు పెట్టాడు దేవుడు అని చెప్పారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకని పెడతాడు మన దగ్గర? ఆయన యందు మనము భయము భక్తి కలిగి ఉంటేనంట ఆయన దూతలు మన దగ్గర పెడతాడటండి.
భయము భక్తి.
మనుషు రూపంలోనే కనబడతారండి కొంతమంది, కానీ దూతలు అన్నమాట అండి. కొన్ని దూతలు అవతల వాళ్ళకి కనబడతాయి కానీ మనకు కనబడవు. బయట వాళ్ళకి కనబడతాయి ఆ దూతలు ఎవరో ఉన్నట్టుగా, కానీ మనకు కనబడరాడు. అలాగా కూడా ఉంటుందండి. ఒక ఇంటికి కన్నం వేద్దామని దొంగలు తిరుగుతున్నారట పాస్టర్ గారి ఇంటికి. ఆ పాస్టర్ గారు రోజు సేవకెళ్ళి వచ్చేసి ప్రార్థన చేసుకుని కుటుంబారాధన పెట్టుకుని ప్రార్థన చేసుకుని పడుకునేవారట. ఓ రోజు బాగా అలసిపోయారటండి. ఈ దొంగలు వస్తున్నారట. ఆ దాని చుట్టూ పెద్ద ప్రకా ప్రాకారం ఉంటుందంటండి. బాబోయ్ ఎంత ఉంటుంది ఏంటి, ఇది ఎక్కడానికి వీల్లేదు, ఏం చేయడానికి వీల్లేదు, ఎలా సొరబడడం ఇందులోకి అని చెప్పేసి వాళ్ళు తిరిగి తిరిగి వెళ్ళిపోతున్నారటండి. అలా కొన్ని రోజులు తిరిగారట. ఓ రోజు వచ్చేటట్టు గోడ లేదటండి. అది పెద్ద ప్రాకారం అండి. అది గోడ లేకపోతే ఇదేంటి రోజు ఉంటుంది కదా దీని చుట్టూ, ఈ రోజు లేదేంటి అని విచిత్రంగా వాళ్ళు లోపలికి వచ్చి తలుపులు కొట్టి వాళ్ళు దొంగతనం చేయలేదంట. రోజు దీని చుట్టూ గోడ చూసామండి, ఈ రోజు ఎందుకు గోడ లేదండి ఇక్కడ, ఈ గోడ ఏమైంది అనేసి. అది దేవుడి యొక్క కాపుదల బాబు, అది కట్టిన గోడ కాదది, దేవుడే ప్రార్థన ఒక ప్రాకారం వలె ఉంచుతాడు. నిన్న బాగా తిరిగాను, అలసిపోయాను, ప్రార్థన చేయలేకపోయాను, అందుకే గోడ లేదు అన్నాడట.
అని ఆ దేవుడి గురించి వాళ్ళకి చెప్తేనంటండి వాళ్ళు మారిపోయారటండి.
హల్లెలూయా.
దొంగతనం వదిలేశారట, వాళ్ళు రక్షించబడ్డారటండి. ఎంత ఆశ్చర్యం అండి. రక్షణ అనేటువంటిది ఎవరికి ఎలా వస్తుందో ఎప్పుడు వస్తుందో తెలియదండి. వాళ్ళ దొంగలు, కానీ వాళ్ళ రక్షణ ఎలా వచ్చింది? ఆ రకంగా ఏర్పాటయింది. అందుకే ఇది మీ నీతి వలన రాలేదు కానీ రక్ష రక్షించబడలేదు కానీ మీరు మీరు చేసిన నీతి క్రియల వలన జరగలేదు కానీ ఇది ఆయన కృప వలన మీరు రక్షించబడ్డారని ఎవరు చెప్తున్నారు? పౌలు గారు చెప్తున్నారు. చాలా మంది రక్షించబడ్డానికి ఆయన కృప అండి. ఏంటి, నా గురించి ఎవరు ప్రార్థన చేశారో ఏటో కానండి, దేవుడు నన్ను రక్షించుకున్నాడండి. నిజమే, నీ కోసం అనేక మంది ప్రార్థన చేస్తున్నారు, నీకు తెలియదు ఆ విషయం, నీకు తెలియదు ఆ విషయం. కానీ అందరి ప్రార్థన వల్ల దేవుడు నిన్ను దర్శించాడు, రక్షించాడు. ఆ రీతిగా వస్తుందండి రక్షణ అనేటువంటిది. అనేక మంది ప్రార్థన వల్ల అనేక మంది అనేక రకాలుగా రక్షించబడతారండి. రక్షణ మన చేతిలో ఎప్పుడూ ఉండదండి. రక్షణ మన చేతిలో ఉంటే ముందు మనం ఏం చేస్తాం చెప్పండి? ముందు మన వాళ్ళందరినీ రక్షించేసుకుంటాం, అంతేనా? అంతేనా అండి? మన చేతిలో పెట్టలేదు దేవుడు. ప్రార్థన చేయడమే మన వంతు, రక్షించేది ఆయన వంతండి. రక్షించేది ఆయన వంతండి. ఆయనకు కోపం వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోయి ఉంటే గనక అతను రక్షించబడేవాడా? ప్రభువును చూడగలిగేవాడా? ప్రభు అతనితో మాట్లాడగలిగేవాడా? ప్రభు అతని ఇంటికి వెళ్ళేవాడా? ఎంత నష్టపోయిను? ఎవ్వరూ మనకు శత్రువులు కాదండి, మన కోపమే మనకి శత్రువు. తన కోపమే తనకు శత్రువు అంటాడు. మన కోపం వల్ల అనేకమైన నష్టపోతామండి మనం. శరీరానుసారమైనయే కాదు, ఆత్మానుసారమైనవి కూడా కోల్పోతామండి, నష్టపోతామండి మనం. అందుకే ఈ కోపం అనేటువంటిది నీతితో కూడిన కోపం ఉండాలి కానీ పాపం వచ్చే కోపం ఉండకూడదు. కోపపడుడు కానీ పాపము చెయ్యొద్దు అంటాడు. నీతితో కూడిన కోపం పడాలండి. నీతితో కూడిన కోపం పడకపోతే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అది పడాలి, కానీ పాపము చేయకూడదటండి. పాపము చేయకూడదంట. చూడండి, దావీదు అతని జీవితంలో అతని బాల్యములోనే దేవుణ్ణి కోరుకున్నాడు. నాకు నువ్వు బోధించయ్యా నీ సత్య మార్గంలో.
నేను నడవాలనుకుంటున్నానయ్యా, నీ సత్య మార్గంలో నడిచేటట్టుగా, నీ సత్యమును అనుసరించి నడిచేటట్టుగా నీతి మార్గంలో నేను నడవాలనుకుంటున్నాను, నీ మార్గంలో నేను నడవాలి, నాకు బోధించు నాయన అని అడిగినప్పుడు ఆయన బోధించాడు. ఆయన బోధ విన్నాడు. తన బోధకుల కంటే విశేష జ్ఞానం అతనికి లభించింది దేవుడి దగ్గర నుంచి. అయితే అతను ఆశ కోల్పోవట్లేదండి. పెద్దోడైపోతున్నాడు, పెద్దోడైపోతున్నాడు కానీ ఆశ చావదండి. వయసుకి సంబంధించింది కాదండి ఇది. జాయిస్ మేరీ గారు వయసు మరి ఇప్పుడు ఇప్పటికి ఎనభై ఐదు తొంభై వరకు ఉండొచ్చేమో అండి ఆవిడకి. చాలామంది అంటారంట, మీరు ఎప్పుడు రిటైర్మెంట్ తీసుకుంటారు అంట. ఏ నేను బోధిస్తే మీకు ఏమైనా ప్రాబ్లమా అన్నదంట ఆవిడ. అబ్బే కాదు, ఎప్పుడు రిటైర్ అవుతారు మీరు అని అన్న. రిటైర్మెంట్ లేదు నాకు, నేను అవ్వను, నిలబడగలిగి చెప్పినంతగా కాలం నిలబడి చెప్తాను, లేకపోతే నేను కూర్చుని చెప్తాను. నాకున్నదల్లా ఒక్కటే నోరు, ఆ నోరు దేవుడికి ఉపయోగిస్తున్నాను నేను. అది నా జీవితకాలం అంతా నేను బోధిస్తాను. ఇష్టం ఉన్నవాళ్ళు వింటారు, ఇష్టం లేకపోతే మానేస్తారు. నేనైతే మాత్రం రిటైర్మెంట్ తీసుకోను అన్నారు ఆవిడ. అన్నిట్లో రిటైర్మెంట్ ఉంటుంది కానండి, సేవకులకి రిటైర్మెంట్ ఉండదండి. ప్రతి ఒక్కరికి రిటైర్మెంట్ ఉంటుందండి ఇన్ని సంవత్సరాలలో. కానీ సేవలో రిటైర్డ్ అవ్వడం ఉంటుందండి. సమయం అనక అసమయం అనక చెప్పాలండి. నిన్న మేము భోజనానికి కూర్చునేటప్పటికి ఎంత అయిందో తెలుసా? రెండున్నర దాటేసింది. ఉదయం టిఫిన్ చేసాం, రెండున్నర దాటేసిందండి. అప్పుడు భోజనం చేశాను. చెప్పాను, మొన్నే చెప్పాను మీకు నేను ఆ విషయం. ఒక్కొక్కసారి ఆయన పనిలో కూర్చుంటే ఇంకా ఆకలే తెలీదు. నాకు భోజనం టైం దాటిపోయిందనే బాధ లేదు, వాళ్ళు విడుదలయ్యారనే సంతోషం నాకుంది. రెండు సంవత్సరాల నుంచి సఫర్ అయిన వ్యక్తి కొన్ని నిమిషాల్లో ఆమె విడుదలైపోయింది అంటే అది ఎంత సంతోషం అండి. ఆ కృప దేవుడు నాకు ఇచ్చాడు, నా పనిని నేను చేశాను, పని అయిపోయింది, పని అయిపోయింది. హ్యాపీగా వెళ్ళారు వాళ్ళు, సంతోషంగా వెళ్ళారు వాళ్ళు. మనకి ఏది ఇచ్చాడో అదే మనం ఉపయోగించాలండి. మనకి ఇచ్చిందే అందుకు, ఆ ఇచ్చిన దాన్ని మనం ఏం చేయాలి? ఉపయోగించాలి. చాలా సంతోషంగా ఉంది. పెళ్ళి ముఖ్యం కాదు కానీ మీ దగ్గరికి రావడం నాకు ముఖ్యమండి. ఇది దేవుడిచ్చిన సమయం అండి. ఇది నాకు ఎన్నోసార్లు మీ ఇంటికి రావాలనుకున్నాను కానీ రాలేకపోయాను. ఈరోజు దేవుడు నాకు ఇలా ఏర్పాటు చేశాడని చాలా సంతోషంగా వెళ్ళటం జరిగిందనమాట. విచిత్రం ఏంటంటే పచ్చి జీడి గింజలో ఒక వ్యక్తి తెచ్చేవారు ప్రతి సంవత్సరం మాకు.
అయితే ఈ సంవత్సరం పచ్చి జీడి గింజలు లేవు అనుకున్నాను నేను, మనసులో అనుకున్నాను సుమండి. నేను నన్ను జీడి గింజలు పట్టుకుని వచ్చిందన్నమాట, పచ్చి జీడి గింజలు. ఎంత ఆశ్చర్యమో చూడండి. నాకు ఇష్టమైంది దేవుడు పంపించాడు. ఇంకా వేరే ఫ్రూట్స్ అవి ఇవి తెచ్చారనుకోండి, అంటే నాకు ఇష్టమైన జీడిపప్పును కూడా దేవుడు ఏం చేశాడు? అసలు ఎంత నమ్మకమైన వాడో దేవుడు చూడండి. జీడిపప్పు తెచ్చారు కనుక నేను చెప్పలేదు. వాళ్ళు వచ్చారు అంటే ఏదో ఒక పని మీద దేవుడు వీళ్ళని తీసుకొచ్చాడు. ఆమె ఇంకా నాకు చెప్పకముందే ప్రారంభించేస్తాను అన్నమాట. ఆమె ప్రాబ్లం ఏంటో వాళ్ళు ఇంకా చెప్పరు నాకు, కానీ నేనే మాట్లాడడం మొదలు పెడతాను. నేనా మాట్లాడేది, ప్రభు మాట్లాడతాను. అందులో నేను ఒక పాత్రను అంతే. నేను ఇందులో మాట్లాడితే అందరికీ వినపడుతుంది, అందుకు దీన్ని వాడతాను కదా. దీనికి లాంటిదాన్ని నేను కూడా అంతే కదండి. ఆయన నన్ను ఒక మౌత్ పీస్లా వాడుకుంటాడు. ఆయన ఎంతసేపు వాడుకుంటే అంత అంతసేపు నేను వాడబడ్డను. దావీదు తన జీవితంలో బాల్య దశలోనే ఆ కోరిక కలిగి ఉన్నాడు. ఆ కోరికను దేవుడు తీర్చాడు. అంతవరకే కాదు, కానీ గొర్రెలు మేపే ఆ ఇది నుంచి ఓ చిన్ని గొర్రెల కాపరతను అక్కడి నుంచి ఎక్కడ తీసుకెళ్ళిపోయాడు దేవుడు? సింహాసనాన్ని ఎక్కించేశాడు ఆయన. ఒక గొప్ప మహారాజుని చేశాడు ఆయన. అసలు దావీదంత శూరుడు లేడటండి, తెలుసా? ఆయనకి చాలా తలాంతులు ఉన్నాయండి ఆయనకి. అయినప్పటికైనా ఎంత తగ్గింపు కలిగి అతను ఉన్నాడు అంటే ఆ సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి అతనిలో ఉన్న టాలెంట్స్ అన్నీ ఉపయోగించేవాడు అనమాట. టాలెంట్స్ ఉన్నాయి కదా అని ఆయన వాడుకుంటా ఉండకూడదు. అట్లా మనం అర్థమవుతుంది. ఏ టైంకు ఏ తలాంత అవసరమో దాన్ని ఉపయోగించాలి మనం. తెలియాలి మనకి, తెలియాలి మనకి. ఇద్దరు వచ్చారు, ఇద్దరికి ఒక బాధ ఇవ్వలేదండి నిన్న దేవుడు. మొదట వచ్చిన ఆవిడతో మాట్లాడాడు దేవుడు. నెక్స్ట్ ఇంకొక ఆమె వచ్చింది, ఆమె బంధువురాలు. ఆమె రాగానే వాక్యం మారిపోయింది. ఓహో, ఇది ఈమెకా అనుకున్నాను నేను. అసలు అలాగ టక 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 వాక్యం వచ్చేసింది అనమాట అండి. ఆమె చక్కగా రిసీవ్ చేసేసుకుంది, చాలా సంతోషపడిపోయింది. అమ్మ నువ్వు రాలేదు, ప్రభు తీసుకొచ్చారు మిమ్మల్ని ఇక్కడికి అన్నాను. నిజమేనండి, నిజమేనండి అని ఆమె కూడా చాలా సంతోషంగా వెళ్ళారు.
దేవుని కార్యాలు ఆశ్చర్యాలు. నాకింత విశేషమైన జ్ఞానం ఉండడానికి గల కారణం ఏంటి అంటే, నా తండ్రి, నా పరలోకపు తండ్రి నాకు అనుగ్రహించాడు. ఎందుకు అనుగ్రహించాడు? బాల్యము నుంచి ఆయన బోధ నేను విన్నాను. ఆయన ఉపదేశాన్ని నేను నిర్లక్ష్యము చేయలేదు, లక్ష్యం ఉంచాను. బోధ యందు ఏం చేయాలి? లక్ష్యం ఉంచాలండి. దేవుని మాటల యందు లక్ష్యం ఉంచాలండి. లెక్క పెట్టాలి, లెక్క చెయ్యాలన్నమాట. అసలు ఎన్ని చెప్పినా నీకు లెక్కలేదేంట్రా అంటారా? పెద్దోడవని చిన్నోడవని అసలు లెక్క లేకుండా ఉంటావేంటి ఎన్ని చెప్పినాని అని సంతోషం వేస్తుందా? మనం చెప్పిన మాట చెప్పిన వెంటనే విని చేసిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళని చూసి ఎలా అనిపిస్తుంది? దేవుడు కూడా అంతే. ఆయన చెప్పిన వెంటనే మనం స్పందించి ఆ పని చేస్తే ఆయన కూడా హ్యాపీ ఫీల్ అవుతాడు మన విషయంలో. సరే, ఇప్పుడు వచ్చారా, నాకు కరెక్ట్గా టైంకి భోజనం భోజనం టైంకి నాకు ఆకలి వేస్తుందండి. ఆకలి వేస్తున్నా నేను లేవనండి అసలు. ఆకలితోనైనా నేను బోధిస్తాను తప్ప నేను లేవనండి. వాళ్ళు కూర్చోబెట్టి నేను పక్కకి వెళ్ళనే వెళ్ళను. అది మొదటి నుంచి అలవాటు అయిపోయిందండి నాకు. మరి అది దేవుడు చూస్తాడేమో నాకు తెలియదు అనమాట. దేవుని మాటలేదు మనం ఏం చేయాలి? లక్ష్యం ఉంచాలి, లక్ష్యం ఉంచాలి. విశేషమైన జ్ఞానాన్ని దేవుడు మనకి ఇస్తాడు. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం. మోకరించండి. చెప్పబడిన వాక్యం నిమిత్తం మన మధ్యలో ఉన్న వాళ్ళంతా ప్రార్థన చేస్తారు. ఎవరి మట్టుకు వారే ప్రార్థన చేసుకోండి.
హల్లెలూయా. స్తోత్రం నాయనా, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మహాగణుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీకు వందనాలు ప్రభా. ఎంతవరకు ప్రభా మీరు అవసరాలు మరుగు చేసి దేవా నాతో మాతో మా అందరితో మాట్లాడి ఉన్నారు ప్రభా. అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్మ ప్రభా, నీకే స్తోత్రం నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి, నీకు వందనాలు ప్రభా. దేవా, దావీదు జీవితాన్ని ప్రభా మా యొద్ద ఉంచారు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన, స్తోత్రాలు ప్రభా. మేము.
మేము కోరుకోవాలి ప్రభు తెలియపరిచారు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు నాయన, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నా. నీ సత్యమును అనుసరించి నడుచుకోవడానికి ప్రభా, నీ మార్గాల్లో ఏ రీతిగా నడవాలో ప్రభా, దేవాని వందనాలు. నిన్ను కోరుకున్నాడు ప్రభా, నీ బోధ కోరుకున్నాడు ప్రభా. నీ వందనాలు, స్తోత్రాలు తండ్రి, స్తోత్రములు ప్రభా. బాల్యం నుంచి ప్రభా నీ వందనాలు, స్తోత్రములు ప్రభా. నాయన నీ బోధ ప్రభా లక్ష్యం ఉంచాడు ప్రభా. యేసయ్య నీ ఉపదేశం మీద లక్ష్యం ఉంచాడు తండ్రి. నీ వందనాలు, స్తోత్రాలు ప్రభా. స్తుతులు నాయన, స్తుతులు నాయన. దావీదు జీవితాన్ని వైపు ఉంచారు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ తండ్రి నీకు వందనాలు తండ్రి, వందనాలు ప్రభా. మేము ఏ రీతిగా నడుచుకోవాలో మా ఆత్మీయ జీవితాల్లో ప్రభా, మేము ఏ రీతిగా ముందుకు వెళ్ళాలో తండ్రి తెలియపరిచారు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అయ్యా నీకు వందనాలు. మాకు ఏకదృష్టి కలిసి కలిగి ఉండాలని తెలియపరిచారు ప్రభా. దేవా నీ మీద ప్రభా మేము దృష్టించాలి తండ్రి. నీకు వందనాలు నాయనా, నీకు వందనాలు ప్రభా. మా దృష్టి ప్రభా, మా గురి మీరై ఉండాలి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు ప్రభా. అదే రీతిగా తండ్రి మేము నీ ఆత్మ నడిపింపు ప్రభా, నీ వందనాలు, స్తోత్రములు కలిగి ఉండడానికి ప్రభా, నీ పరిశుద్ధాత్మ అభిషేకం తండ్రి దేవా మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నీ వందనాలు ప్రభా. దేవా నీ వందనాలు. దావీదు ఏ రీతిగా ప్రభా నీతో ప్రభా ప్రభా నీ వందనాలు బాల్యం నుంచి నీతో ఏ రీతిగా ఆయన అన్యోన్యమైన సహవాసం కలిగి ఉన్నాడు ప్రభా, అదే రీతిగా దేవా మేము కూడా ప్రభా నాయనా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నీతో నాయన సహవాసం కలిగి ఉండాలి దేవా, అన్యోన్యమైన సహవాసం ప్రభా తెరవేసుకునే అనుభవాన్ని మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి. నిన్ను కోరుకునే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నీకు వందనాలు. భూ సంబంధించిన వాటి మీద మా మనసు పెట్టక ప్రభా, పర సంబంధమైన వాటి మీద మేము లక్ష్యం ఉంచేవారుగా తండ్రి దేవా, నీ వాక్యం మీద ప్రభా మేము లక్ష్యం ఉంచేవారుగా సహాయం చేయండి దేవా. నీ వాక్యాన్ని చదవడం నాయన, ధ్యానించడం కంటే ప్రభా నాయన దాని ప్రకారం గైకొనడం ముఖ్యమన్నారు ప్రభా. నీకు వందనాలు. అయ్యా మేము నీ వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి, ఆ ప్రకారంగా జీవించాలి తండ్రి నాయన. మేము విన్న వాక్యాన్ని మా హృదయాల్లో భద్రం చేసుకుని ప్రభా నీకు వందనాలు పరిశుద్ధుడా. ఆ ప్రకారంగా మా ఆత్మీయ జీవితాలు అనుసరించి నడిచే దయచేయండి దేవా. నీకు వందనాలు. ఆ దేవానికి స్తోత్రాలు సహాయం చేయండి ప్రభా. పరిశుద్ధుడా మేము మాత్రం ఆగిపోయేవారు కాదు, సాగిపోవాలి దేవా. నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. నీకు వందనాలు. మేము సాగిపోవాలి ప్రభా. నీలో నాయన ముందుకు కొనసాగాలి నాయన. ఆత్మీయ జీవితాలలో ప్రభా మేము పై పైకి ఎదగాలి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టి ప్రభా నీకు వందనాలు. నిన్ను వెంబడించి ముందుకు కొనసాగే కృప దయచేయండి. దాసరాన్ని మరుగు చేసి ప్రభా మాతో మాట్లాడే ప్రభా నీకు వందనాలు. ప్రతి మాట హృదయాలు భద్రం చేసుకుని ప్రభా ఆ ప్రకారంగా జీవించడానికి తండ్రి నాయన నీ ఉపదేశాల మీద ప్రభా, నీ వాక్యం మీద మేము లక్ష్యం ఉంచి ప్రభా విశేష జ్ఞానాన్ని సంపాదించుకునే వారిగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. తండ్రి నీకు వందనాలు. సహాయం చేయండి ప్రభా. నిన్ను కోరుకోవాలి ప్రభా, నీ వాక్యాన్ని కోరుకోవాలి నాయన.
నిన్ను ప్రేమించేవారిగా ప్రభా, నీ ఆజ్ఞను అధికంగా ప్రేమించేవారిగా మేము ఉండడానికి సహాయం చేయమని ప్రభా. అయ్యా, మా హృదయం నీ హృదయంతో కలిసిపోవాలి దేవా. దావీదు నా హృదయానుసారుడని ఏ రీతిగా మీరు సాక్ష్యం ఇచ్చారో ప్రభా, అదే రీతిగా దేవా మేము కూడా ప్రభా నీ అందరికీ సాక్ష్యములు పొందుకునేవారుగా ఉండడానికి సహాయం చేయమని, మా ద్వారా కేవలం ప్రభా మీ నామమే ఘనపరచబడాలి, మహిమపరచబడాలి అంటే కృప దయచేయమని, సమస్త మహిమ ప్రభావాలు మీరే పొందుకోవాల్సిందిగా యేసు ఉన్నతమైన శక్తివంతమైన శ్రేష్టమైన నామములో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా. మనమందరం లేచి నిలబడదామండి. ప్రార్థన సమర్పణ చేద్దాం. మన మధ్యలో మన చిన్నారులు ముందుకు వచ్చి ఒక ప్రత్యేకమైన.